ఓం అస్మద్గురుభ్యో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనము వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ముక్కోటి ఏకాదశి మనకు పర్వదినం. ఈ పర్వదినాలన్నీ కాలాన్ని అనుసరించి మనం చేసుకుంటామండి. ఈ కాలాన్ని అనుసరించే దాంట్లో కొందరేమో చాంద్రమానాన్ని అనుసరిస్తారు, కొందరేమో సౌరమానాన్ని అనుసరిస్తారు. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి సౌరమానాన్ని అనుసరించి జరుపుకునేటువంటి పర్వదినం. అనగా సూర్యుడు చంద్రుని గమనాన్ని నుంచి వచ్చి దాన్ని బట్టి తిథి నక్షత్రాలు బట్టే వారేమో చాంద్రమానం. ఇది సూర్యుని యొక్క గమనాన్ని బట్టి మనం ఆచరించుకునేది. సూర్యుడు ధనస్సు రాశిలో సంచరిస్తున్నప్పుడు శుక్లపక్షంలో వచ్చినటువంటి మొట్టమొదటి ఏకాదశి నాడు ముందుగా వచ్చేటువంటి ఏకాదశి ఈ ముక్కోటి ఏకాదశి. ఈ ఏకాదశి నాడు ముక్కోటి అనగా 3 కోట్ల దేవతలని మనకు ఇంతకు పూర్వం మనం అనుకున్నాం. 3 కోట్ల మంది దేవతలు కూడా వైకుంఠాన్ని చేరి పరమాత్మను ఆశ్రయించేటువంటి పవిత్రమైనటువంటి ఏకాదశి. దీన్నే వైకుంఠ ఏకాదశి అంటారు. ఇది ధనుర్మాసంలో భాగంగా వస్తుంది. దీన్ని ద్రవిడ సాంప్రదాయం, శ్రీ వైష్ణవ సాంప్రదాయం సౌరమానాన్ని అనుసరించి చాలా విశేషంగా అన్ని వైష్ణవాలయాల్లో దీన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. దీనికి ఈ అసలు వైకుంఠము ఏకాదశి, దీంట్లో 2 పదాలు ఉన్నాయండి, వైకుంఠము ఏకాదశి. వీటి గురించి తెలుసుకునే కంటే ముందు ఈ వృత్తాంతం ఎందుకు జరిగింది, ఈరోజు దీనికి పర్వదినంగా ఎందుకు కీర్తించబడుతుందో తెలుసుకుందాం. పూర్వము శ్రీమన్నారాయణుడు సృష్టి కార్యాన్ని ఆరంభించిన తర్వాత ముందుగా తన నాభి నుంచి కమలం లోపల బ్రహ్మగారిని ముందుగా సృష్టించింది. బ్రహ్మగారికి నాలుగు ముఖాలు కదండి, చతుర్వేదాలు ఆయనకి అప్పగించిండు. ఆయన సృష్టించిన తర్వాత ఆయనకు ఒక సాఫ్ట్ కాపీ ఇచ్చారు. ఆయనకు ఒక పని అప్పచెప్పి ఒక సాఫ్ట్ కాపీ డాక్యుమెంట్ ఇచ్చి, ఇగో ఈ ప్రకారంగా నువ్వు సృష్టి కార్యాన్ని చేయవా అని చెప్పి పరమాత్మ ఈయన బ్రహ్మగారిని నియమించారు. నియమిస్తే బ్రహ్మగారు ఈ సాఫ్ట్ కాపీ ప్రకారం సృష్టిని చేసుకుంటూ ఉన్నారు. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత బ్రహ్మగారు, ఇదంతా చేసేది నేనే కదా, దీంట్లో ఆయన గొప్పతనం ఏంటి, ఆయన సాఫ్ట్ కాపీ ఇచ్చాడు, దాని ప్రకారం రూల్స్ ఫాలో అవుతే అవుతున్నాయి అంతే అని కొంచెం ఎక్కడో మనసులో ఒక భావన కలిగి ఆయన కొంచెం పరాకుగా ఉన్నప్పుడు, అప్పుడు శ్రీమన్నారాయణుడికి ఆయనకు అన్నీ తెలుసు కదండి. వెంటనే ఆయన ఈ ఆలోచన, బ్రహ్మగారి ఆలోచన పరాకుతనం తెలిసిన వెంటనే శ్రీమన్నారాయణ యొక్క చెవుల నుంచి మధు కైటభులు అనేటువంటి ఇద్దరు శక్తులు ఆవిర్భవించారు. వారు అసురావేశం కలిగినటువంటి వారు, రాక్షసులు. వారు ఆవిర్భవించి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, ఈయన ఏదో చేస్తున్నాడు, ఈయనకు చాలా విలువ ఉంది, అందరూ పెద్ద ఆయన అంటున్నారు, ఈయన దగ్గర సాఫ్ట్ కాపీ ఉంది, ఈ వేదాలు, వేద రాశినంతా మనం దొంగలించుకొని పోదామని చెప్పి బ్రహ్మగారి మీద దాడి చేసి ఆ వేదాన్ని దొంగలించుకొని పోయి ఎక్కడో సముద్ర గర్భంలో దాచుకున్నారు. అప్పుడు బ్రహ్మగారు వెంటనే తేరుకొని అయ్యా శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మీరు చెప్పిన పని చేద్దామంటే ఇలా నా మీదికి మధుకైటభులు అనేటువంటి రాక్షసులు వచ్చి నా యొక్క సాఫ్ట్ కాపీని దొంగలించుకొని వెళ్ళారండి అని చెప్తే, అప్పుడు పరమాత్మ సరే ఏం చేస్తాం, పిల్లవాడు కదా అని చెప్పి మళ్ళీ వీటిని వెతకడం కోసమని మధుకైటభులు ఉన్న వారి దగ్గరికి వెళ్ళి పరమాత్మ అడుగుతాడు, ఏమర్రా మీరు నేను బ్రహ్మగారికి ఇచ్చినటువంటి వేదాన్ని మీరు దొంగలించుకొచ్చారట, ఇవ్వండి అంటే, అసలు నువ్వెవరు, నీకు ఇయ్యాల్సిన అవసరం మాకేంటి, సరే మీకు ఒక వరం ఇస్తాను, మీకు ఏం కావాలో కోరుకోండి, ఆ వరం ఇస్తాను, కానీ మీరు మాత్రం దీన్ని నాకు వెనకకి ఇవ్వండి వేదాలంటే, లేదు లేదు కావాలంటే మేమే నీకు వరం ఇస్తాం కోరుకో. అలాగా అయితే వరం ఇవ్వండి, నా వేదాలు నాకు ఇవ్వండి. అలా ఎలా ఇస్తావు? అలా కాదు, నువ్వు మాతోని నెలపాటు యుద్ధం చేసి గెలిచినప్పుడు ఆలోచిద్దాం, ఊరికేనే ఇస్తారా వరాలు? సరే చేద్దాం, వాళ్ళ ముచ్చట ఎందుకు కాదు అనాలి అని చెప్పి పరమాత్మ వీరితోనే నెల రోజుల పర్యంతం యుద్ధం చేసిన తర్వాత, మల్ల యుద్ధం చేసిన తర్వాత వారిని మధించి, అంటే వారికి మంచి దేహ సంస్కారం చేసి వారు ఓడిపోయేటట్టు చేసిన తర్వాత అప్పుడు వారికి బుద్ధి వచ్చింది, ఓహో మనకన్నా శక్తిమంతుడు. అప్పుడు వారు అడిగారు కళ్ళు తెరిచి, అసలు మేమెవరము, నువ్వెవరు? నువ్వు మాకన్నా శక్తివంతుడివి అంటే మాకన్నా ఎక్కువ. ఆహా, వీరికి అర్థమైంది, మేము వీరు జీవాత్మ స్వరూపం, ఆయన పరమాత్మ. చెప్పాడు, నేను పరమ స్వతంత్రుడను, పరమ స్వతంత్రుడను శ్రీమన్నారాయణుడను, మీరు నాకు చెందినటువంటి జీవాత్మలు, మీరు పరతంత్రులు. మరి మా యొక్క ప్రయోజనం ఏంటి, మా జన్మ యొక్క ప్రయోజనం ఏంటి? ఏం లేదు, నన్ను చేరడం, నన్ను పొందడం. సరే, ఇంతకుముందు మేము అహంకారంతో ఒక వరం మేమే ఇస్తా అన్నాం కదా, లేదు లేదు ఇప్పుడు మీరే మాకు వరం ఇవ్వండి, మరి మిమ్మల్ని పొందడమే మా ప్రయోజనం అయినప్పుడు తీసుకెళ్ళండి, మీరు మాతో పాటు మీ దగ్గరనే ఉంటాను తీసుకెళ్ళండి అంటే, అలా రూల్స్ ఒప్పుకోవబ్బా, మీరు రావాలంటే నన్ను యుద్ధం చేసి కాదు, మీరు జ్ఞానం తెచ్చుకొని మీరు కేవలం తత్వమసి, తత్వం అసి, మేము పరమాత్మకు చెందిన వారమైనటువంటి జ్ఞానం తెలుసుకొని వచ్చి, దానికి ఒక ప్రోటోకాల్ ఉందండి. ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లోకి పోగానే వెంటనే విమానం ఎక్కనియరు కదా, దానికి చాలా సెక్యూరిటీ చెకింగ్స్ అన్నీ ఉంటాయి కదా. అలా వీళ్ళంతా సెక్యూరిటీ చెకింగ్స్ అన్నీ దాటి నా దగ్గరికి రావాలి. బ్రహ్మ లాంటి వారికి కూడా వైకుంఠంలోకి వెంటనే డోర్ తీసుకొని పోవడానికి ఏమి ఉండదు. అది ఆయన ఏర్పరిచిన రూల్ కదా, నియమం, దాన్ని ఆయన్నే అతిక్రమిస్తా ఎట్లా అని చెప్పి, సరే కానీ వీళ్లకు జ్ఞానోదయం అయింది, వీరిని ఖచ్చితంగా వైకుంఠానికి నేను తీసుకొని వెళ్ళాల్సిందే అని చెప్పి ఈయన రూల్స్లో కొన్ని అమెండ్మెంట్స్ చేశాడు. అంతా ఈయన్నే కదా చేయదలుచుకునేది. ఓకే, ముందు ద్వారం ముందా పోదామంటే అన్ని టైట్ సెక్యూరిటీస్, వీటన్నిటిని నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేని చెప్పి వైకుంఠానికి ఒక ఉత్తర ద్వారం, ఉత్తర దిక్కులో ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి దాన్ని తెరిచి దానిలో నుంచి బ్యాక్ డోర్ నుంచి వాళ్ళని తీసుకెళ్ళండి వైకుంఠానికి. తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళు అక్కడికి అడుగు పెట్టిన తర్వాతనే వీరు చాలా రాక్షసులు కదండి, చాలా పెద్ద శరీరాలు కలిగినటువంటి వారు. వాటికి తగ్గట్టుగానే ఉత్తర దిక్కులో ఉన్నటువంటి పెద్ద ద్వారం ఏర్పాటు చేసి వాళ్ళ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు చూసిన తర్వాత ఇదే ఇంత సౌందర్యమా, ఇక్కడ ఏంటి అందరూ, ఇక్కడ కాలం లేదు, టైం తెలియట్లేదు. వైకుంఠము మనం ఇంతకుముందు అనుకున్నాం కదండి, వైకుంఠము ఏకాదశి. వైకుంఠము అంటే విగత కుంఠ, నాశనము లేనటువంటిది, ఎప్పుడూ దానికి ఆపద రాదు, ఎప్పుడూ నాశనం లేనిది. అంటే ప్రళయకాలంలో కూడా అన్ని సత్యలోకము, అన్ని లోకాలన్నీ మళ్ళీ పరమాత్మలో లీనమయ్యి మళ్ళీ బయటికి రాబడతాయి. కానీ పరమపదము, దాన్నే పరమ వ్యోమము, పరమ ఆకాశము అంటారు. అది వైకుంఠం, దానికి ఎన్నడూ నాశనం లేదు, అక్కడ కాలం లేదు. అటువంటి వైకుంఠము అక్కడికి పోతే మనం 20 సంవత్సరాల లాగానే ఉంటాం, మన వయసు పెరగదు. ఒక పువ్వు అక్కడ వేస్తే అది సంవత్సరం పోయిన తర్వాత పోయినా కూడా ఆ పువ్వు యొక్క పరిమళం అలాగే ఉంటుంది, దాని గుణం అలానే ఉంటుంది, మారదు, ఏమీ మారదు. అక్కడ కాలస్వరూపమే లేదు. ఇవాళ పొద్దునవుతుంది, రేపు రాత్రి అవుతుంది అనే పరిస్థితే లేదు. మనుషులు వాడిపోరు, ఒకనాటికి నాశనం లేదు, ఇవాళ కాదు ఎప్పటికీ శాశ్వతం. అటువంటి వైకుంఠము చేరిన తర్వాత వారికి సరే అప్పుడు శ్రీమన్నారాయణను వీరు ఒక వరం అడుగుతారు. ఇప్పుడు మా మీద దయతోని ఇంకొక వరం మాకు ప్రసాదించండి. ఏంటంటే మేము ఎలాగైతే అజ్ఞానం చేత వేదాలను అపహరించి నీ మీదనే యుద్ధం ప్రకటించినాం కదా, మా యొక్క తప్పు తెలుసుకుంటే మమ్మల్ని ఆశ్రయించి ఎంత పుణ్యమో ఎంతో చేస్తే కానీ లభించినటువంటి నాశనము లేనటువంటి వైకుంఠాన్ని లోకానికి మమ్మల్ని తీసుకువచ్చినాం కదా. అది ఏ రోజు? ఏకాదశి. ఈ రోజున ప్రతి సంవత్సరం ఒకరోజు వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశి రోజు ఎవరైతే నిన్ను దర్శిస్తారో వారిని మాలాగే రూల్స్ అన్నీ బ్రేక్ చేసి ఉత్తర ద్వారం నుంచి నువ్వు వాళ్ళని కలకరించి వైకుంఠానికి తీసుకురావయ్యా, ఈ రూల్స్ ఈ భారాన్ని కొంచెం తగ్గించి అమెండ్మెంట్ చేయమని చెప్పి వాళ్ళు అడుగుతారు. అంటే వాళ్ళ యొక్క జ్ఞాన పరిపక్వత మేము రావడమే కాదు, మాతో పాటు ఎవరైనా ఇలా జ్ఞానం తెచ్చుకున్న వాళ్ళకి ఈ మార్గం గుండా రావడం కష్టమైతే ఆ మార్గం గుండా వాళ్ళు కూడా రావచ్చు కదా, మాతో పాటు నలుగురు బాగుండాలి అని చెప్పి వారి యొక్క విశేషమైనటువంటి బుద్ధే ఈ మధుకైటభులకు కలిగినప్పుడు పరమాత్మ వరమిస్తాడు. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు నన్ను ఎవరు ఆశ్రయిస్తారో వారికి ఖచ్చితంగా వైకుంఠలోకాన్ని నేను వైకుంఠలోకం అంటే మోక్షమే అండి. మోక్షం అంటే నచ పునరావర్తతే, మళ్ళీ తిరిగి రాని లోకం అది. అక్కడికి పోతే మళ్ళీ తిరిగి రావడం ఉండదు ఈ ప్రకృతి మండలంలో, అది పరమాకాశం. కాబట్టి అటువంటిది దాన్ని నేను అనుగ్రహిస్తానని చెప్పి ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఈ అన్ని శ్రీ వైష్ణవ దేవాలయాల్లో పెద్ద ఉత్తర ద్వారం ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే పెద్దగా ఉత్తర ద్వారం అంటే మధుకైటభులు కూడా అట్లా వాళ్ళకి వాళ్ళ పెద్ద శరీరాలు కదా, వాళ్ళు కూడా వచ్చి సేవించడానికి అని ఉత్తర ద్వారాలు వైష్ణవాలయాల్లో ఏర్పాటు చేసి అక్కడ శ్రీమన్నారాయణుడు ఉత్తర ద్వారం గుండా ముందుగా వస్తే వారిని పరమాత్మను ఉత్తర ద్వారం నుంచి వస్తున్నప్పుడు సేవించుకొని తర్వాత వారి పక్కన ద్వారపాలకుల్లాగా ఉన్నటువంటి మధు కైటభులు అనేటువంటి రాక్షసులను, అంటే వాళ్ళు ఇప్పుడు రాక్షసులు కాదు, వారిని సేవించి తద్వారా ఉత్తర ద్వారం గుండా లోపలికి పోవడం అనేటువంటిది ఆనవాయితీ ఈ పర్వదనం యొక్క విశిష్టత. అన్ని దేవాలయాల్లో ముందుగా శ్రీరంగంలో అది భూలోక వైకుంఠం కదా, అక్కడ ఆచరించి తర్వాత మిగిలిన వైష్ణవ క్షేత్రాలలో ఆచరిస్తారు. ఈ రకంగా వైకుంఠము. అయితే ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏంటండి? ఈ ఏకాదశికి పరమాత్మ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు పరమాత్మ యోగ నిద్రలోకి జారుకుంటాడు. దాన్ని శయన ఏకాదశి అంటారు. ఈరోజు Vaikunta Ekadasi నాడు పరమాత్మ లేచి మనకు ఉత్తర ద్వారం గుండా దర్శనమిస్తాడు. అయితే ఏకాదశి యొక్క ఉద్దేశం ఏంటండి? ఏకాదశి అంటే సంస్కృతంలో 11. 11. దీన్ని ఈరోజు ఏం చేయాలండి? వైకుంఠ ఏకాదశి రోజు పరమాత్మను దర్శనం చేసుకుంటే అయిపోతుందా? లేదండి, ఉపవాసం కూడా చేయాలి. అయితే వైకుంఠము అంటే మనకు తెలిసింది, ఏకాదశి అంటే ఏంటో తెలుసుకున్న తర్వాత ఉపవాసం గురించి తెలుసుకుందాం. ఏకాదశి అంటే 11. 11 ఏంటండి అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, వీటి రెండు కోఆర్డినేషన్ వల్ల ఫలితం అనుభవించేటువంటి మనస్సు, ఇవి అన్నీ కలిసి 11. వీటి ద్వారానే కర్మ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు జ్ఞానేంద్రియము కన్ను, ఈ ఐదు జ్ఞానేంద్రియాలు కళ్ళు, ముక్కు, చెవి, మన చర్మము, నాలుక, ఇవన్నీ 5 జ్ఞానేంద్రియాలు. 5 కర్మేంద్రియాలు చేతులు, కాళ్ళు, ఒకటి మూత్రద్వారము, మలద్వారము, వాక్ మాట్లాడేటువంటి నోరు, ఇవి కర్మేంద్రియాలు. ఎప్పుడైతే జ్ఞానేంద్రియము కన్ను మంచిని చూసి ఒక మంచి పుస్తకం కనబడింది భగవద్గీత, వెంటనే ఇది మనసు ద్వారా ఇటు పోతే మనస్సు వెంటనే ఆ చేతికి సంకేతం పంపి ఓ దీన్ని తీసుకో అని చెప్పి సత్ ప్రవర్తనతో జ్ఞానేంద్రియాలు, మనసు, కర్మేంద్రియాలు ఇవి ఉంటే అది మంచి మార్గంలో పోవడం. అయితే ఈ ఏకాదశ అంటే జ్ఞానేంద్రియాలు మంచి వాటిని చూడాలి, తదనుగుణంగా వాటికి అనుగుణంగా కర్మేంద్రియాలు పనిచేయాలి, వీటిని రెండింటిని మనసు అదుపు చేయాలి. చెడ్డవాటికి వీటికి పోకుండా మనసు అదుపు చేయాలి. ఈ ఏకాదశ ఇంద్రియాలు ఎప్పుడైతే పరమాత్మ కోసమే ఆలోచించి చేయడమే ఉపవాసం. ఉప ఇతి వాస అంటే మన వాళ్ళు చాలా ఉపవాసం అంటుంటారు. ఉపవాసం అంటే మొత్తం తిండి తినకుండా ఉండి నేను పొద్దున్న లేవంగానే 9 గంటల నుంచి మొదలు పెడితే రాత్రి 9 గంటల వరకు సినిమాలు, సీరియళ్ళు, నాకు ఇష్టమైన షికార్లు, ఎటో మంచి దేశ ఎక్కడికో పోయి పర్యటన చేసి వస్తానండి, కానీ నేను మాత్రం మంచి అన్నం తిననండి, 2 ప్లేట్ల పూరి, ఓ 4 పలహారాలు, ఇది ఉపవాసం అనుకుంటున్నారు. అది కాదు ఉపవాసం అంటే ఉపైతి వాస అంటే పరమాత్మతోనే ఉండడం. పరమాత్మ ఎక్కడున్నాడండి? మన లోపడే ఉన్నాడు. అయితే ఆయనతోని వసించడం అంటే ఆయనతోనే ఉండం కదండి, నేను ఆయనతోనే తిరుగుతున్నాను. అది కాదయ్యా. ఈ ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు బయట విషయాలు, మంచిగా పానీపూరి తిందామా, మిర్చి తిందామా, లేకుంటే సినిమా చూద్దామా, మంచి పాటలు విందామా అని జ్ఞానేంద్రియాలు లౌకికమైనటువంటి విషయాల వైపు అవి భోజనానికి వెళ్తాయి కదా. అలా భోజనం పోకుండా ఉపవాసం ఉంచి, అంటే వాటికి బయట తిండి పెట్టకుండా వాటిని లోపటి వైపు మరల్చి పరమాత్మను చూడడానికి పరమాత్మ పక్కనే ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ పరమాత్మనే తలుచుకుంటూ, పరమాత్మ ఇప్పుడు లోపడే తలుచుకుంటున్నాం, బయట చెయ్యి ఏం చేయాలి, ఓం అష్టాక్షరి మంత్రం జపం చెయ్యి, లేదా పరమాత్మను నవవిధ భక్తి విధానాలున్నాయి ఏదో రకంగా అర్చన చేస్తావా, పూలతోని చేస్తావా అంటే కర్మ. ఆ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు లోపల ఉన్న పరమాత్మ ఉపవాస అతనితోని కలిసి ఉండడము. అది ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం చేయడం వల్ల మనము పరమ జీవాత్మ స్వరూపం ఎరిగి మనము ఆయనకు చెందిన వారము. అహం బ్రహ్మ అస్మి అంటే నేను బ్రహ్మను, నేను స్వతంత్రుడనని కాదు, నేను ఆయనకు చెందినటువంటి వాడు, ఆయన స్వతంత్రుడు, నేను పరతంత్రుడు అన్నటువంటి జ్ఞానం తెలుసుకొని అది ప్రతి సంవత్సరం వస్తుందండి. అంటే ప్రతి సంవత్సరం చేస్తుంటే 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 అభ్యాసం అయ్యి ఆ ఉపవాసం వల్ల ఇప్పుడు సంవత్సరంలో 24 ఉపవాసాలు, 24 ఏకాదశులు వస్తాయండి. నెలకు 2 అట్లా 12 రోజులు 24 ఏకాదశులు వస్తాయి కదా. ప్రతి ఏకాదశి అట్లా 24 ఏకాదశులలో మనం ప్రయత్నం చేయగా చేయగా ఉపవాసం అంటే దేవుడితో పూర్తిగా మనము కలిసి నివసించడము, ఆయన వైపు అభిముఖం అవ్వడం వల్ల అట్లా సంవత్సరానికి 24 సార్లు చేయడం వల్ల మన యొక్క జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు బయట విషయాలు అనిత్యమైనటువంటి శాశ్వతమైన అనిత్యమైనటువంటి వస్తువులపైన కాకుండా నిత్యమైనటువంటి పరమాత్మ, శాశ్వతమైనటువంటి పరమాత్మతోని కలిసి ఉండడమే ఈ ఉపవాసము. దీనిలో భాగంగా కొన్ని నియమాలు ఉన్నాయండి. ఆ రోజు మరి మనం తింటున్నాము అంటే బయట లౌకికమైన విషయాలు ఈ శరీరాన్ని పోషించుకోవడం కోసమే కదా కాకుండా, అందుకని నిష్టగా అటు ఆహార నియమాలు, విహార నియమాలు అంటే మనం తిరగడము, తినడము, చేయడం, వీటిని విహార ఆహార నియమాలు అంటారు. వీటిని అన్నిటినీ పాటించుకుంటూ శ్రీమన్నారాయణను ధ్యానిస్తూ ఉత్తర ద్వారం గుండా చేయాలండి. ఇక్కడ ఉత్తర అనే పదానికి ఉత్ అంటే ఒక ఉన్నతమైన, ఉత్తర అంటే దానికైనా ఉన్నతమైన, అంటే ఉన్నతమైనటువంటి వాటికన్నా ఉన్నతమైనటువంటి లోకాలను చేరడానికి ఉత్తర ద్వారం గుండా పరమాత్మను దర్శనం చేసుకోవడమే ఈ వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. ఈరోజు అన్ని శ్రీ వైష్ణవ క్షేత్రాల్లో ఉదయమే బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారిని ఉత్తర ద్వారంలో నుంచి ఊరేగింపుగా బయటికి తీసుకువచ్చిన తర్వాత స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ మనం ఉత్తర ద్వారం గుండా పోయి స్వామిని సేవించాలి. ఈరోజు కూడా మనం స్వామి దగ్గరికి పోయి పాపం కష్టపడి క్యూ లైన్లో నిల్చొని మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత ఈ లౌకికమైన కోరికలు కోరి నాకు ఆ బంగ్లా కావాలి, లేదా నాకు ఒక బంగారం కావాలి, నాకు ఈ కోరిక తీసిపెట్టు, ఆ కోరిక తీసిపెట్టు అని అనుకుంటే ఈ వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఉండదండి. పోయి ఈరోజు చేయవలసింది ఒకటే అండి, మనం పోయి పరమాత్మను సేవించి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన. పరమాత్మ నాకు నువ్వు తప్ప వేరే గతి లేదు అని చెప్పి మనం చెప్పాం కదండి. ఏకాదశి అని ఎందుకు ఏకాదశి వచ్చిందంటే మనం ఏకాదశ ఇంద్రియాలు, 10 ఇంద్రియాలు మనసు కలిపి మొత్తము ఆ కర్మను మొత్తం ఆ పరమాత్మకు నువ్వు తప్ప ఎవరు లేరని చెప్పి ఆయన పాదాలను ఆశ్రయించడమే ఈ ఏకాదశి యొక్క విశిష్టత, వైకుంఠ ఏకాదశి. కాబట్టి మనం ఈరోజు ముక్కోటి దేవతలు కూడా పొద్దున ఈరోజు స్వామివారు లేస్తున్నారు కదండి, ఆషాఢ మాసంలో పడుకొని ఇవాళ లేస్తున్నారు కదా, లేచి కళ్ళు తెరిచేటప్పటికీ ఆ పరమాత్మ యొక్క కళ్ళల్లో మనం పడాలని చెప్పి ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుతున్నారు. ఆ రకంగా మనం కూడా పోయి సేవించడం కూడా పరమాత్మ యొక్క కళ్ళల్లో పడి ఆయన మనల్ని అనుగ్రహిస్తాడని చెప్పి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి యొక్క పర్వదినం యొక్క విశిష్టత. జై శ్రీమన్నారాయణ.